శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజేంద్ర మోక్షణ స్తవం. ఓ ప్రణవరూపుడవు, మూల ప్రకృతివి, అజేయుడవు అగు ఓ మహాత్మా, నీకు నమస్కారం. ఆశ్రయరహితుడవు, స్వతంత్రుడవు, నిష్కాముడవు అగు నీకు నమస్సులు. సృష్టికంతకు ఆది బీజానివి, సర్వప్రథమ ప్రవర్తకుడవు, అనంతుడవు, ఒక్కడవు, అవ్యక్తుడవు అగు నీకు మాటిమాటికి నమస్సులు. రహస్యమయుడవు, గుప్తుడవు, గుణరూపివి, గుణాలలో విహరించువాడవు, తర్కానికి ప్రమాణాలకు అతీతుడవు, సాటిలేని వాడవు అగు నీకు నమస్కారములు. శివాశాంత, చింతరహిత, యశస్వి, సనాతన, వెనుకటివాడ, పురాతనుడా నీకు నమస్సులు. దేవాదిదేవ, స్వభావ స్వరూప, జగత్ ప్రతిష్టాత్మక గోవింద నీకు నమస్సులు. పద్మనాభ, యోగోద్భవ, విశ్వేశ్వర, మంగళరూప, హరా నీకు ప్రణామాలు. నిర్గుణుడు, గుణాత్మకుడు అగు దేవునికి, నారాయణునికి, విశ్వనికి, దేవతల పరమ ఆత్మైన ప్రభువుకు ప్రణామాలు. ఒక నిమిత్తంగా వామన రూపం ధరించిన నారాయణునికి, సాటిలేని పరాక్రమం గలవానికి, లక్ష్మిని సారంగ ధనుస్సును, చక్రగధ ఖడ్గాలను ధరించిన పురుషోత్తమునికి నమోవాకములు. గుహ్యునికి, వేద నిలయునికి, మహోదరునికి, నృసింహునికి, దైత్యహారుడకు చతుర్భుజునికి, బ్రహ్మ ఇంద్ర రుద్ర ముని చారణుల చేత స్తుతించబడువానికి, దేవోత్తమునికి, చ్యుతిలేని వరదాయకునికి ప్రణామాలు. సర్పశయ్య మీద ప్రీతితో నెలకొని ఉండు దేవునికి, ఆవు పాలు బంగారం సుఖం నీలమేఘం వేని బోలిన వానికి, పీతాంబరధారికి, మధుకైటభులు వధించిన వానికి, విశ్వరూపికి, అందమైన కిరీటం గల అజరునికి నమస్సులు. బొడ్డులో నుండి పుట్టిన కమలం మీద బ్రహ్మను కలిగి ఉండు వానికి, పాల సముద్రంలో ఉండు యశోధనునికి, చిత్ర చిత్రాలైన కిరీటాలు, భుజకీర్తులు, ఆభరణాలు ధరించు సర్వేశ్వరునికి, వరదాతలలో మేటియగు వానికి ప్రణామాలు. బ్రహ్మకు దేవతలకు నివాసభూతుడైన లోకాధినాథునికి, సంసారనాశకునికి, ఆత్మ కళ్యాణానికి తెరపైన నారాయణునికి, ఆది వరాహమూర్తికి నమస్సులు. కూటస్థుడు తెలియని వాడయ్యను గోచరుడయ్యే అచింత్య రూపికి కారణుడు ఆదిదేవుడు ఒక నారాయణునికి, యుగాంత వేళల కూడా విడిచి ఉండు పురాణ పురుషునికి, దేవతలందరికీ స్వామి అగువానికి శరణాగతుడు వగుచున్నాను. యోగేశ్వరుడు చిత్ర విచిత్రమైన సుందర శిరోవేష్టనం గలవానికి, తెలియబడరాని మొదటి తత్వానికి, ప్రకృతి కంటే భిన్నుడైన వానికి, క్షేత్రజ్ఞునికి, ఆత్మభవనికి, వరణీయుడగు వాసుదేవునికి ప్రసన్నుడవని అగుచున్నాను. ఏ తత్వాన్ని మహర్షులు అదృశ్యం, అవ్యక్తం, అచింత్యం, క్షయం కానిది, సనాతనం, బ్రహ్మమయమని కీర్తిస్తారో ఆ తత్వస్వరూపుడైన సనాతన పురుషుని గూఢమైన దేవుని శరణు వేడుతున్నాను. ఎవని అక్షరుడని, బ్రహ్మయని, సర్వోపగతుడని కొనియాడుదరో, ఎవని విని మృత్యు ముఖాన్నుంచి తప్పించుకుంటారో అలాంటి ఈశ్వరుని ఉత్తమ గుణాలకు సంతోషించే శాశ్వతుడకు విష్ణువుకు శరణాగతుడగుచున్నాను. జనార్దనుడైన ఏ ప్రభువు కారణము, కార్యము, క్రియ మూడు తానై ఎలాంటి కొలతలకు అందనివాడో, హిరణ్య బాహువో, పద్మనాభుడో, వేదాలకు నిధియో అలాంటి మహాబలుడగు విష్ణువును దేవేశుని శరణు వేడుతున్నాను.
అమూల్యమైన కేయూర కిరీటాది స్వర్ణ రత్నాలంకృతమైన ఉత్తమ ఆభరణాలు శరీరం నిండా వెలుగుచుండగా పీతాంబరం భక్తి అనే చిత్రమాలను ధరించిన కేశవుడే నాకు దిక్కు. సంసార కారణుడు, వేద విధులలో శ్రేష్ఠుడు, యోగులలోను సాంఖ్యులలోను ఉత్తముడు, ఆదిత్య వసు రుద్ర అశ్వినుల కాంతితో సర్వులకు ప్రభువై ఆత్మస్వరూపి అయిన అచ్యుతుడే నాకు శరణ్యుడు. శ్రీవత్స చిహ్నంతో సాటిలేని శోభతో వెలిగే అభయ ప్రదాతకు సూక్ష్మము శాశ్వతము అగు తత్వానికి శరణాగతుడను. సర్వజీవులకు జనిస్థానమై గుణరహితుడై సంగరహితులు జితేంద్రియులు అగు వారులకు పరమగతియగు పరమేశ్వరునికి ప్రభుడు అగు భగవంతునికి భక్తితో శరణాగతుడగుచున్నాను. త్రివిక్రముడు, త్రిలోకేశుడు, ఎల్ల జీవులకు పితామహుడు, యోగాత్ముడు, మహాత్ముడగు జనార్దనుని శరణు వేడుచున్నాను. ఆదిదేవుడు, జన్మరహితుడు, కళ్యాణకరుడు, వ్యక్తుడు, అవ్యక్తుడు, సనాతనుడు, అనురూపి, బ్రాహ్మణ ప్రియుడు నారాయణుడే నాకు గతి. ఓ శ్రేష్ఠుడా, నీకు నమస్కారం. సర్వసహాయ, నాకు సహాయపడము. అణువులలో అనుస్వరూప, ఈ భక్త పరమాణువును కాపాడము. అద్వితీయుడా, ఒక్కడైన వాడా, లోకతత్వ స్వరూప, పరులకు పరమైన తత్వమా, సహస్ర శీర్ష అనంతా నీకు ప్రణామములు. వేద నిష్ణాతులైన మహర్షులు నిన్నే పరమతత్వంగా బ్రహ్మాదులందరకు ఆధారభూతుడవగా కొనియాడుదురు. ఓ పుండరీకనయనా, నీకు నమస్కారం. అభయప్రదాయక, నీకు శరణు. సుబ్రహ్మణ్యదేవా, నీకు నమస్కారం. శరణాగతుడనైన నన్ను రక్షించము. ఈ స్తోత్రాన్ని వినిపించి పులస్త్యుడు ఇంకా ఇలా చెప్పాడు. శంఖచక్ర గదాధరుడు, అమోఘ సంభవుడు ఒక విష్ణుదేవుడు గజేంద్రుని భక్తికి సంతోషించి ఈ సరస్సులో సాన్నిధ్యాన్ని కల్పించుకున్నాడు. లోకాధారుడు, మహాతపోధనుడు అయిన గరుడవాహనుడు వచ్చి మహావేగంతో ఆ గజాన్ని, మొసల్ని రెంటిని సరస్సులో నుండి లాగి బయట పడవేసి చక్రంతో మకరి కంఠాన్ని ఉత్తరించాడు. శరణాగతుడైన ఆ గజాధిపునికి బంధమోక్షం కలిగించాడు. దేవలుని శాపం వల్ల మకరిగా మారిన హుహు అనే గంధర్వుడు విష్ణునిచే వధించబడి శాప విముక్తుడై దివికి చేరుకున్నాడు. గజేంద్రుడు కూడా విష్ణు కరస్పర్శ వల్ల దివ్యదేహం ధరించాడు. అలా గజగంధర్వులిద్దరూ ఆపదలు వీడి ముక్తులయ్యారు. అంతటా వారిద్దరూ పుండరీకాక్షిని పూజించారు. శరణాగత వత్సలుడైన ఈ మహాయోగి మధుసూదనుడంతటా ఆ గజేంద్రుని చూసి ఇలా అన్నాడు. ఓ నారద, ఎవరైతే నిన్ను, నన్ను, ఈ సరోవరాన్ని, ఇచ్చటి గుల్మ కీచక రేణువులను, మేరుపుత్రుడైన గిరిశిఖరాన్ని, మకరి సంహారాన్ని, అశ్వత్థ వృక్షాన్ని, భాస్కరుని, గంగను, నైమిశారణ్యాన్ని పవిత్ర అంతఃకరణతో స్థిరబుద్ధితో కీర్తిస్తారో, భక్తితో శుచులై ఈ పవిత్ర గాథను వింటారో వారల దుస్వప్నాలు నశించి శుభస్వప్నాలు కలుగుతాయి. ప్రతిదినం ప్రాతకాలాన మేల్కాంచి ఏ నరులైతే మత్స్య, కూర్మ, వరాహ, వామన, గరుడ, నారసింహావతారాలను, వారి కార్యాలను సృష్టి ప్రళయకారకుడైన నాగేంద్రుని సమాహిత చిత్తంతో స్మరిస్తారో వారలు సమస్త పాపాల నుండి విడివడి పుణ్యలోకాలకు పోతారు అని చెప్పి ఇంకా పులస్త్యుడిలా అన్నాడు.
గరుడధ్వజుడైన ఆ హృషీకేశుడు ఈ విధంగా వరాలిచ్చి ఆ గజగ్రాహాలను తన చేతితో నిమిరాడు. అంతా ఆ గజేంద్రుడు దివ్యదేహం ధరించి మధుసూదనుని పాదాలకడ శరణాగతుడయ్యాడు. నారద, అంతటి శ్రీ నారాయణ దేవుడు ఆ నారాయణ పరాయణుడు గజరాజుకు మకర నుండియే కాక పాపాల నుండి కూడా ముక్తి ప్రసాదించాడు. ఓం శాంతి శాంతి శాంతి.